అమెరికాలోనే జీవితం అనుకుంటే ముప్పై ఐదేళ్ల తర్వాత డిపోర్టేషన్, అంటే ముప్పై ఐదేళ్ల తర్వాత వారిని తిరిగి స్వదేశానికి పంపించిన అమెరికా అధికారులు. ఒకసారి వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. ముప్పై ఐదేళ్లుగా అమెరికాలో ఉంటున్న ఒక జంటను సరైన దస్త్రాలు లేని కారణంగా కారణంగా వారి సొంత దేశానికి డిపోర్టేషన్ చేశారు అమెరికన్ ఇమిగ్రేషన్ అధికారులు. అమెరికాలో అక్రమంగా నివా నివాసం ఉంట నివాసం ఉంటున్న విదేశీయులను వెనక్కి పంపించేందుకు ట్రంప్ సర్కార్ భారీ డిపోర్టేషన్ ఆపరేషన్ చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఒక కుటుంబానికి ఊహించని పరిస్థితి ఎదురైంది. ముప్పై ఐదేళ్లుగా అమెరికాలో నివాసం ఉంటున్న ఓ జంటను స్వదేశానికి పంపించేందుకు స్వదేశానికి పంపించేసింది. సరైన దస్త్రాలు లేని కారణంగా బహిష్కరిస్తున్నట్లు పేర్కొంది. కొలంబియాకు చెందిన Gladys Gonzalez and Nelson Gonzalez దంపతులు దాదాపు ముప్పై ఐదేళ్లుగా వీళ్ళు అమెరికాలోని కాలిఫోర్నియాలో నివాసం ఉన్నారు. ఇక్కడే ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చారు. అయితే ఇటీవల అధికారులు తనిఖీల్లో భాగంగా ఈ జంట వద్ద సరైన పత్రాలు లేవని తెలిసింది. దీంతో వారిని అరెస్ట్ చేసిన అధికారులు కొన్ని రోజులు నిర్బంధంలో ఉంచారు. మూడు వారాల అనంతరం చివరికి చివరికి వారి స్వదేశానికి పంపించేశారు. ఎటువంటి నేర చరిత్ర లేకుండా జీవితాన్ని కొనసాగుతూ కొనసాగిస్తూ వచ్చిన ఈ దంపతులు ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చారు. ఈ క్రమంలో ఇన్నేళ్ల తర్వాత వారిని బహిష్కరిస్తూ స్వదేశానికి తరలించడం ఆ కుటుంబంతో పాటు సన్నిహితులు ఆవేదనకు గురిచేసింది. ప్రభుత్వ నిర్ణయంతో తాము షాక్ గురయ్యామని ఆ దంపతుల కుమార్తెలు కుమార్తెలు వాపోయారు. దాదాపు నాలుగు శబ్ద నాలుగు దశాబ్దాల పాటు తమ తల్లిదండ్రులు ఇక్కడే జీవిస్తూ జీవనం కొనసాగిస్తున్నారని, సామాజిక సేవలో పాల్గొన్నారనేసి కుమార్తెలు వెల్లడించారు. అంటే ఇక ఒకటి గుర్తుంచుకోవాల్సిన ఏమైంది ఏంటంటే, ప్రవాస భారతీయులు కానీ ముఖ్యంగా మన తెలంగాణ ఆంధ్రవాసులు ఎన్ని రోజులున్నా పరాయి దేశం పరాయి దేశమే. అక్కడ గ్రీన్ కార్డ్ రానివ్వండి, తాత్కాలిక వీసా రానివ్వండి, వారు ఎప్పుడు డిపోర్టేషన్ చేసేది కూడా తెలియదు. సో ఆ మేరకు ఆలోచించుకొని పనులు చేయాల్సిందిగా కోరుతున్నాము.